Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. I had this back pain. It's been one of fear I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. People can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh uh, and the clinic name is Neocare uh, Homeopathy. Jai Narayana. శ్రీగోవిందరాజస్వామి దేవస్థానం జగద్గిరుగుట నేను మీ హరిపురి రఘువంశాచార్యులు హరిగమ్రాహ వేదం నక్షేష్యారక్లప్తం శుల్కమా శిశురమరంగనాథ సాక్ష్యాస్ల తికాంతం విష్ణుచి నమాం శ్రీ అఖిలాండ కటిబ్రహ్మాండ నాయక్యా ఆదిమద్యాంతరైత శ్రీదేవి భూదేవి సమేత్యా సాక్షాత్ లక్ష్మీనారాయణస్వూపాయా దశాతారస్వపా దశ కనమర్దనాయారుడ వాహనదరాయా సీతవల్లభాయా సాక్షాత్ వైకుంఠ నివాసిత జగద్గురుగుత్రవాసిత శ్రీ గోవిందరాజస్వామి పర బ్రహ్మనే నమో నమ ప్రియ భాగవద్భక్తులారా ఈరోజు మన జగద్గుట్ట క్షేత్రంలో వెలిసినటువంటి గోవిందరాజస్వామి సన్నిధానంలో ఇరవై ఇరవై ఆరో సంవత్సరానికి సంబంధించినటువంటి జాతక విశేషాలు మరియు ఆ సంవత్సరాధి ద్వాదశి రాసులకు అనగా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని తెలుసుకోవడానికి మనం ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి లక్ష్మీనారాయణుడు భక్త మహాశయులందరినీ అనుగ్రహిస్తూ ఉంటూ ఉంటాడు సాధారణంగా పంచాంగ శ్రవణమనంగానే మనందరకు తెలుగువారికి ముఖ్యంగా ఉగాది నుంచి మొదలవుతుంది మరి గురువుగారు ఎందుకు ఈరోజు కొత్తగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చెప్పడానికి చూస్తూ ఉన్నారని అనుమానం చాలామందికి రావచ్చు డౌట్స్ చాలామందికి రావచ్చు మన భరత వర్షంలో భరతఖండంలో భారతదేశంలో మనము ఇంగ్లీష్ క్యాలెండర్ని రోజువారీగా అనగా డైలీ యూజేజ్కి ఏ విధంగా అయితే వాడుతున్నామో పుణ్యతిథులను మరియు పంచాంగ శ్రవణాన్ని రాసులను అదేవిధంగా తెలుగు సంస్కృతి సంప్రదాయాలను హైందవ ధర్మాన్ని సనాతన ధర్మాన్ని అదేవిధంగా కాపాడుతూ ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాము ఈరోజు ముఖ్యంగా తెలుగువారితో పాటు ప్రపంచం ననుమూలలో ఉన్నటువంటి వైష్ణవులు మరియు విష్ణుభక్తులు మరియు సనాతన హైందవ ధర్మాన్ని పాటిస్తూ ఉన్నవారి కోసం ఈ ఇరవై ఇరవై ఆరో సంవత్సరం ట్వంటీ ట్వంటీ సిక్స్ ఏ విధంగా ఉంటుందో తెలియజేసుకుంటాం మరి ముఖ్యంగా వచ్చిన అనుమానం ఉగాది నుంచి చూసుకోవాలా ఇరవై ఇరవై ఆరో సంవత్సరం అనగా జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ అన్న చిన్న అనుమానం చాలామంది శ్రేష్ఠులకు వచ్చి ఉండవచ్చు బేసిక్గా మనం ఉగాది నుంచే మనకి తెలుగు సంవత్సరం మొదలవుతుంది మనకి ఏది ఉన్నా సరే ఆ సంవత్సరాంతం ఏది జరగాలో అదే లెక్క తీసుకోవాలి కానీ మారుతున్న జీవిత గమనంలో అంత ఇన్స్టాంట్గా అయిపోవాలని చెప్పే ఆలోచనతో చాలామంది ఉంటూ ఉంటారు కాబట్టి ఈ తిథులు నక్షత్రాలు మాసాలు వారికి చూసుకోవడం తెలియదు కాబట్టి మనము ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా దీన్ని ఈరోజు తెలుసుకోవడం ఎత్తుందాము దాంతోపాటు ఉగాది సందర్భంగా ఉగాది తెలుగువారి సంవత్సరాది పంచాంగ శ్రవణం కూడా తెలుసుకుందాము ఈరోజు మనము ముఖ్యంగా పన్నెండు నెలలు అనగా జనవరి నుంచి మొదలుకొని డిసెంబర్ వరకు పన్నెండు రాసులు వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం ఇదంతాను మా తండ్రి గారైనటువంటి హరిపురి నరహరిస్వామి పంతులు గారు ఆదేశాలతో మరియు మా బావగారి యొక్క తిరునగరాంజనేయ స్వామి గారి యొక్క మార్గదర్శకంలో నేను ఈ విద్యను నేర్చుకొని మీ ముందు తెలియజేయడం జరుగుతుంది ఇరవై ఇరవై ఆరో సంవత్సరం పూర్తిగా అన్న అనగా పన్నెండు నెలలు ఒక సమ్మరీగా యావరేజ్గా తీసుకొని చూసుకుంటే దేశాలు మధ్యలో చిన్నపాటి వైరాలు జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి వెస్ట్రన్ దేశాలు అనగా అమెరికా వేరే దేశంపై యుద్ధం ప్రకటించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి సౌదీ అరేబియా సైడు రెండు మూడు దేశాల మధ్యలో సైనిక చర్యలు అనగా యుద్ధ వాతావరణం కావచ్చు లేదా దాడులు జరిగే అవకాశం ఉంది భారతదేశంతో కంపేర్ చేసుకుంటే పోల్చుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ నుంచి కానీ బంగ్లాదేశ్ నుంచి కానీ చిన్నపాటి సమస్యలు వచ్చినప్పటికీ సమర్థవంత నాయకత్వంతో కావచ్చు అధికారుల యొక్క సంకల్పంతో కావచ్చు అట్టి సమస్యల నుంచి మనం త్వరగా బయటపడతాము ఆ సమస్యలు భారత పౌరులపై కనిపించకపోవచ్చు అయినప్పటికీ విశేషంగా ఈ సంవత్సరం మధ్యలో మనం సైనిక చర్యల గురించి మాట్లాడుకోవడం చూస్తూ ఉంటాం సైనిక చర్యలు అనగా చాలామందికి అర్థం కాకపోవచ్చు డౌట్ కూడా ఉండవచ్చు అనగా మిలిటరీ యాక్షన్ వేరే దేశంపై సర్జికల్ స్ట్రైక్స్ లాంటివి కావచ్చు మన దేశంలో ఏదైతే చైనా కానీ బంగ్లాదేశ్ కానీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నాయో సిక్కిం మిజోరాం లాంటి రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కొన్ని రాష్ట్రాలల్లో అనగా ముఖ్యంగా వెస్ట్ బెంగాల్ మరియు ఇటు కేరళ కర్ణాటక లాంటి రాష్ట్రాలలో ప్రభుత్వ మార్పులు అనగా ఉన్న ప్రభుత్వంలో అధికారుల మార్పులు కావచ్చు అంటే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గవర్నర్ లాంటి పెద్ద పెద్ద పదవుల్లో ఎవరైతే ఉన్నారో వారు మారే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది కొన్ని రాష్ట్రాలలో కొత్త ప్రభుత్వాలు ఏర్పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి విద్యార్థులు రాజకీయ నాయకుల విషయానికి వస్తే నూతన రాజకీయాల్లో ఒరబడి భారతదేశంలో చూడడం జరుగుతూ ఉంది యువత చాలామంది రాజకీయాలకు రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు రాజకీయ సన్యాసులు పెరగడం జరుగుతూ ఉంది అనగా ఇప్పటి అనేక పదవులను మినిస్టర్లు కావచ్చు చైర్మన్లు కావచ్చు ఇంకేదైనా కావచ్చు అటువంటి వారికి రాజకీయ సన్యాసం అనగా పదవికి చాలా దూరంగా చూడవలసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంటుంది విద్యార్థులకు చూసుకుంటే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో కొద్దిగా కష్టపడి ప్రయత్నం చేస్తే సరస్వతి దేవి యొక్క అనుగ్రహంతో వారికి అట్టి ఉద్యోగ అవకాశాలు లభించే అవకాశం కనిపిస్తుంది ఉత్తీర్ణ శాతం పెరుగుతూ ఉంది ఈ పన్నెండు మాసాలలో విద్యార్థులు ఎవరైతే కొద్దిగా కష్టపడి వారు అనుకున్న ఉత్తీర్ణత శాతం కనిపిస్తూ ఉంది మొత్తం మీద భారతదేశంలో ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం విద్యార్థులలో ఉత్తీర్ణ శాతం పెరుగుతుంది అనగా పాస్ పర్సెంటేజ్ పెరుగుతూ ఉంది దాంతోపాటు ఈ గవర్నమెంట్ ఎగ్జామ్స్ యూపీఎస్సీ ప్రిలిమ్స్ లాంటి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి చాలామందికి అవకాశాలు తగ్గుతాయి డాక్టర్లు పెరుగుతారు లాయర్లు కూడా అవుట్ అయ్యి బయటకు చాలా మంది వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి వర్షాల విషయానికి వస్తే అటు అతివృష్టి అని చెప్పలేము అనావృష్టి అని చెప్పలేము కొన్ని రాష్ట్రాలలో అతివృష్టి కనిపిస్తూ ఉంది కొన్ని రాష్ట్రాలలో అనావృష్టి కనిపిస్తుంది అయినప్పటికీ రైతులు కొన్ని చోట్ల ఆర్థిక ఇబ్బందులు పడవలసిన సంకేతాలు కనిపిస్తూ ఉన్నాయి కొన్ని చోట్ల మాత్రం పెట్టుబడి పెట్టినంత వారికి తిరిగి లభిస్తూ ఉంటుంది విద్యార్థులు కొంచెం ఇగో కానీ పొలిటికల్ విషయాలలో ఇన్వాల్వ్ అయ్యేటప్పుడు నూటికి వంద సార్లు అనగా హండ్రెడ్కి హండ్రెడ్ టైమ్స్ ఆలోచించుకొని థింక్ చేసుకొని ఆ విషయంలో నేను మాట్లాడవచ్చా మాట్లాడకూడదా అని తెలుసుకొని ముందుకు వెళ్ళడం చాలా ఉత్తమం అనవసరంగా లేనిపోని డిబేట్స్లో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ కెరీర్ని స్పాయిల్ చేసుకోకూడదు ఆరోగ్య విషయానికి వస్తే కొత్తగా అంటువ్యాధులు ఏం కనిపించినప్పటికీ దోమల వల్ల అనేకమైన రుగ్మతలు ఎదుర్కోవాల్సిన అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి అందరూ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలి వాటితో పాటు ఎప్పటికప్పుడు మెడికల్ టెస్ట్ చేయించుకొని చిన్నపాటి ఆరోగ్య సమస్య అయినా సరే ఆలస్యం చేయకుండా డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం చాలా ఉత్తమోత్తమం మొత్తంగా ఈ పన్నెండు రాసులు వారికి కొద్ది మందికి బాగా కలిసి వస్తే కొద్దిమంది కొన్ని మాసాలలో కొద్దిగా ఇబ్బంది పడాల్సిన అవకాశం కనిపిస్తూ ఉంది ఇప్పుడు మనం పన్నెండు రాసుల గురించి తెలుసుకుందాం తదుపరి ధనుసు రాశి ధనుర్ రాశి వారు చాలా వేగంగా వెళ్ళిపోవాలి జీవితంలో స్థిరపడిపోవాలి ఇప్పుడు తప్ప నేను ఎప్పుడు స్థిరపడలేననే ఆవేశ దూరంగా ఉంటారు అంత ఆవేశం పనికిరాదు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి మీరు దారి కరెక్ట్ అయినప్పటికీ కూడా అతివేగం ఏ విధంగా అయితే ప్రమాదమో ఈ ధనస్ రాశి వారికి కూడా అతి ఆవేశం అంత ఉత్తమోత్తమం కాదు అన్ని విషయాల్లో మీ ఆవేశం కానీ తొందరపాటుతనం కానీ ఇప్పటివరకు ఏదో కొన్ని విషయాల్లో కలిసి రావచ్చు కానీ ప్రతి విషయంలో కలిసి వస్తుందని చెప్పి భ్రమలో మాత్రం ఉండకండి ధనసరాశి విద్యార్థులకు చాలా మంచి సమయం ఇది సమయ పాలన చేస్తూ చక్కగా చదువుకుంటే మీకు మంచి ఉత్తీర్ణ శాతం లభిస్తుంది ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి కొద్దిగా లాభదాయకంగా ఉంది చూసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోండి మీ ఫీల్డ్ ఆఫ్ ఇంట్రెస్ట్కి తగ్గట్టే మీకు ఉద్యోగం లభిస్తుంది కొత్తగా ఉద్యోగ అవకాశాల కోసం వెతుకుతున్నటువంటి వారు స్థాన చలనం కనిపిస్తుంది అనగా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళి మైగ్రేట్ అయ్యి పని చేసుకోవాల్సి వస్తుంది కుటుంబానికి కొద్దిగా దూరంగా ఉండవలసి వస్తుంది ఆయన తప్పదు రాజకీయ రంగంలో వారికి అనుకోని లాభాలు చేకూరుతాయి పదవులు రానప్పటికి కూడా ప్రజల్లో మంచి పేరు లభిస్తూ ఉంది వీ వీరి వల్లే ఏదైనా జరుగుతుందనే భావన ప్రజల్లో పెరుగుతూ ఉంది మీరు ఎక్కువగా ప్రజల్లో తిరగడం చాలా మంచిది పదవి రాలేదని లేదీ మీ పార్టీ పెద్దలు కానీ ఎవరైతే మిమ్మల్ని పట్టించుకోవట్లేదు అన్న భావన ఏదైతే ఉందో అది పక్కకు పెట్టి మీరు పనిచేయడం ద్వారా మీరు అనుకున్న దానికంటే డబల్ అనగా అంతకంటే అతిపెద్ద పదవిని అధురోహించగలుగుతారు మీకు అంత గుర్తింపు లభిస్తుంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కానీ వ్యాపారస్తులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి చాలా డబ్బులు ఆశ చూపుతూ ఉంటారు కొంతమంది ఉద్యోగం మారితే చాలా లాభాలు వస్తాయని ఆశపడతారు కానీ రెండింటి ద్వారా మీరు కష్టపడాల్సి వస్తుంది ఒకసారి ఆలోచించుకోండి అటు తొందరపడే ధోరణి ద్వారా ఉద్యోగాలు కోల్పోతారు వ్యాపారాల్లో నష్టాలు కనిపిస్తూ ఉన్నాయి రాత రైతులకు చాలా బాగుంది రైతులు ప్రతి రైతుకి మేము చెప్పేది ఒకటే ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం ఎల్లవెళ్లడం మీ ఉంటుంది కానీ కొనే విత్తనాలు కానీ వేసే ఎరులు కానీ మీరు పెట్టే విత్తనాలు అనగా భూసారాన్ని కూడా కూడా పరీక్షింపజేసుకోవడం ద్వారా మీకు చాలా మంచి జరుగుతుంది ముఖ్యంగా కొద్దిగా మనం కూడా మారాల్సిన సమయం వచ్చింది తొందరపడి విత్తనాలు కొనుక్కొని వారికి లాభం వచ్చింది వీడికి లాభం వచ్చిందని చెప్పి మీరు పెట్టుకోవడం ద్వారా మీకు నష్టం తప్ప ఏది మిగలదు కొద్దిగా మీ గ్రామ పంచాయతీలలో ఉండే ఎవరైతే ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంటారో వారిని కలవండి వారి దగ్గర సలహాలు తీసుకోండి ప్రభుత్వం వారిని మీకోసమే అపాయింట్ చేసింది పెట్టింది కాబట్టి ప్రతి రైతు ఈ రాష్ట్రతో రాశి వారితో పాటు ప్రతి రైతు అట్టి అవకాశం ఉపయోగించుకొని చక్కగా పెట్టుబడి పెట్టి వేయడం ద్వారా వీరు అనుకున్న దానికంటే ఎక్కువ రేటు వస్తుంది ఈ రాశిలో ఉన్న ప్రతి ఒక్కరూ కొద్దిగా ప్రయాణాల వల్ల ఆరోగ్య సమస్యల అవకాశం చాలా కనిపిస్తున్నాయి అనగా అతిగా డ్రైవ్ చేయడం ద్వారా నడుము నొప్పి తలనొప్పి మెడనొప్పి లాంటి సమస్యలు కావచ్చు ఈ ట్రావెలింగ్ వల్ల దూర ప్రయాణాలు ట్రావెల్ చేయడం ద్వారా టైంకి తినలేకపోవడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యలు దానివల్ల వచ్చే డైజెషన్ ప్రాబ్లమ్స్ కావచ్చు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కావచ్చు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఈ రాశి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది ఈ రాశి వారు ఆదివారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ గోవిందరాజ స్వామి దేవాలయాన్ని సందర్శించడం స్వామివారికి తులసిమాల లేదా తులసి సమర్పించడం పంచామృత అభిషేకాలు సమర్పించడం ఆలయాల్లో నైవేద్యం నివేదించడం చాలా మంచిది ఈ రాశి వారు ప్రతిరోజు ఓం నమో గోవిందాయ నమ అని ఇరవై ఒక్కసార్లు జపం చేసుకొని వారు వెళ్ళవలసిన ప్రయాణం చేసుకోవడం చాలా మంచిది వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు స్కూల్ కాలేజ్ విద్యార్థులు కావచ్చు రాజకీయ నేతలు కావచ్చు ఓం నమో గోవిందాయ నమ అని సంకల్పించుకోవడం చాలా మంచిది లేని పక్షంలో ఓం నమో సుదర్శనాయ నమ అని ఇరవై ఒక్కసార్లు జపారు